అందరికీ శుభోదయం అండి. నిన్న ఆగిరిపల్లి వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి వారి గుడిలో స్వామివారి దర్శనం చేసుకుని నా ఈసారి నా పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. చక్కగా స్వామివారి గుడిలో దర్శనం చేసుకుని అక్కడి నుంచి ఆ ఊళ్ళో ఉన్న వేద పాఠశాలలో ఆ వేదం చదువుకునే విద్యార్థుల మధ్యలో చక్కగా వాళ్ళ ఆశీర్వచనం తీసుకుని వాళ్ళతో పాటు కలిసి భోజనం చేయడం జరిగిందండి. ఇది ఎంతో ఆనందపడ్డాము. అది నేను వీడియో వన్గా పెట్టాను. మనము కొన్నిసార్లు ఎంతో ప్లాన్ చేసినవి అవి అంతగా సక్సెస్ అవ్వవు, ఎందుకునో మరి. బట్ ఈసారి ఇలా ఊరికే వెళ్ళాము అనుకున్నాం అన్నమాట, వెళ్దాము అని. అట్టగా ఆ టెంపుల్కి వెళ్ళడం, వేద పాఠశాలలో అలా సెలబ్రేట్ చేసుకోవడం కూడా నిర్విఘ్నంగా చక్కగా జరిగిపోయింది. అది డేట్స్ ప్రకారం ట్వంటీ సిక్స్త్ అండి. ట్వంటీ సెవెంతే తిథుల ప్రకారం కూడా వచ్చిందనమాట. అప్పుడు ఇది మా బాబాయ్ గారి ఇల్లు.
మా బాబాయ్ గారింటో ఆ తమ్ముడు, అక్క కేక్ కూడా కట్ చేసుకుందాము, మీరు ఈరోజు తప్పకుండా రావాలి అని చెప్పి పిలిచాడు. అందువల్ల ఇక్కడికి రావడం జరిగింది. ఆ తమ్ముడు కుటుంబంతో సరదాగా ఈ కేక్ కటింగ్ జరిగింది. ఈ సాయంత్రం ఇలా సెలబ్రేట్ చేసుకోవడం జరిగిందనమాట. ఇది అసలు ప్లాన్ చేసింది కాదండి, కానీ ఎంతో మంచిగా చక్కగా జరిగిందనమాట. ఇలాగా పుట్టినరోజు చక్కగా రెండు రోజులు చేసుకోవడం జరిగింది. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Cake cutting తర్వాత అందరికీ పెట్టి డిస్ట్రిబ్యూట్ చేయడం, మా బాబాయ్ గారి ఆశీర్వచనం, ఇదంతా మీరు ఈ వచ్చే దీంట్లో చూడండి. Thank you.
Happy birthday to you.
Happy birthday to you.
నాకు నాకు
ఇవాళ గురువారం, అందులో దత్తాత్రేయ స్వామి యొక్క
చాలా బాగుంది.
అందరినీ అందరినీ
నాదే పాట బాగున్నాయి.
మీటింగ్ చేసాం.
నాదే నాదే పాట బాగున్నాయి.
May God bless you, dear Vadina.
Happy birthday to you, to you.
Happy birthday. పాడు పాడు పాడు. పాడమని అన్న.
పట్టు చీరయుగట్టి బాగైన నడుముకు, పట్టు చీరయుగట్టి బాగైన నడుముకు, ఎక్కువైన రత్నాల యొఢాణము, భక్తులకును మోక్ష మిచ్చు కటాక్షము, భక్తులకును మోక్ష మిచ్చు కటాక్షము, దిక్కాని నిను నేర నమ్మితి సతతము, మంగళనాయకి మహిమాయి మహిలోన పొగడానెవరి తరమా, తాటంకముల కాంతి మోము సోముని కాంతి, తాటంకముల కాంతి మోము సోముని కాంతి, కస్తూరి తిలకము నుదుట మేరయు కాంతి, ముఖార విందము ముద్దు మోము చూచి, ముఖార విందము ముద్దు మోము చూచి, ఏమాని వర్ణింతు ఈశ్వరిని కీర్తి, మంగళనాయకి మహిమాయి మహిలోన పొగడానెవరి తరమా.
ఇంకొకటి పాడేస్తే
బాగుంది. మీ ముగ్గురు కలిసి పాడు వాడుగా, మీ ఇద్దరు మానేసరే పాడతాం.
మీ ఇద్దరు పాడండి.
మీకు కూడా వచ్చుగా,
పాడుతూ హారతి
జయ జయ మంగళ హారతి నీకిది
మీకు కూడా వచ్చుగా పాడండి.
అది హారతి
జయ శుభ మంగళ హారతి. గట్టిగా పట్టు. జయ జయ మంగళ హారతి నీకిది జయ శుభ మంగళ హారతి. సకల సౌభాగ్య వరప్రదాయిని మాతా వైభవలక్ష్మి జయ మాతా వైభవలక్ష్మి. జయ జయ మంగళ హారతి నీకిది జయ శుభ మంగళ హారతి. సకల సౌభాగ్య వరప్రదాయిని మాతా వైభవలక్ష్మి జయ మాతా వైభవలక్ష్మి. మీరు ఆశీర్వాదం. భక్తితో నిన్ను కొలిచెడి వారికి కోరిన వరములనిచ్చెదవమ్మ. భక్తితో నిన్ను కొలిచెడి వారికి కోరిన వరములనిచ్చెదవమ్మ.
బాగా చదువుతుంది.
నిష్టతో పూజించిన వారికి సఫల సంపదలను సగెదవమ్మ. మాతా వైభవలక్ష్మి జయ మాత. వేస్ వేయించుకున్నానే.
నాకు కూడా అయ్యమ్మా.
జయ జయ మంగళ హారతి నీకిది జయ శుభ మంగళ హారతి.
ఆరోగ్య సిద్ధిరస్తు శతమానం భవతి
ఓకే,
సకల సౌభాగ్య వరప్రదాయిని మాతా
thank you. ఏయ్,
నేను పడేసావా అక్కడ?
వైభవలక్ష్మి జయ మాతా వైభవలక్ష్మి.
దీర్ఘాయుష్మాన్ భవ తల్లి.
ఇది పట్టుకోమ్మా ఒకసారి.
వదిన మన ఇంట్లో మనకలే కాదు కాదు మన ఇంట్లో అలా ఏమొద్దు.
ఇది పట్టుకోండి పట్టుకోండి ఒకసారి. మన ఇంట్లో కాదు, ఒకసారి పట్టుకోండి, ఒకసారి పట్టుకో పట్టుకో.
విద్యాప్రాప్తిరస్తు శతమానం భవతి శతాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియ శాంతి శాంతి శాంతి.
మా ఇల్లు అంతే, కాలు తీసినా చక్కగా.
విద్యాప్రాప్తిరస్తు మనవాంఛ సిద్ధిరస్తు
ఫ్యాన్ వేసుకున్నా.
బాబాయ్
ఓకే అమ్మా, చాలా సంతోషం. సత్సంగంగా మీ భక్తి ప్రపత్తులతో వర్ధిల్లాలని, మంచిగా ఉండాలని, దీర్ఘ సుమంగళిగా ఉండాలని, శతమానం భవతి పురుషతేంద్రియ
మీరు కూడా వేయించు, అది మామూలుగా వేయించుకోండి.
ఓకే, అక్కడి నుంచి అక్కడి నుంచి
ప్రార్థిస్తూ మనం ఒక పద్యం. పద్మావతి భర్త పదములు వేడిన సంతాన సౌభాగ్య శాంతి కలుగు శ్రీదేవి భూదే. అంటే అది టీటీడీ వాళ్ళ ఇది కదా, ఛానల్ కదా, అది చూస్తున్నాం కదా, అందుకని వెంకటేశ్వర స్వామి మీద మనకు వచ్చిన పాట.
అవును.
అలాగే
నాకేమిటి అట్లా అంటారు చేత కాదు, నువ్వు అంటే నేను సరే. శ్రీదేవి భూదేవి సిరినాథు అర్పింప సిరి సంపదలు కలుగు శీఘ్రముగను అలివేలు మంగమ్మ చెలికారి పూజింప వెలలేని వలపులు కలుగు ధరలో ఆండాళ్ళు గోదాಳು ఆర్తరక్షకు పూజ అంతరంగమునందు అమితవరము ప్రభుడు శ్రీపతి శ్రీనాథ వైభవంపు అరయయేరికి తరమగు అవనిలోన తిరుమల నివాస సిరినాథ తిరుమలేశ శిష్ట రక్షక గోవింద శ్రీనివాస. ఏడుకొండలవాడ Venkataramana Govinda Lakshminarayana.
Venkataramana Govinda Govinda.
అద్భుత రీతుల భక్తియుక్తుల సమ్మతి జీవితం పునది చక్కగా సాగగ కోరుచుంటి ఆ అమ్మలు ఆ అమ్మలు భావి జీవితమున భావి జీవితము భాగ్యము గూర్చుచు శాశ్వతంబుగా కమ్మని కామితార్థములు కల్గగజేతురు నిక్కమీధర.
వా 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 వా.
అంటే అమ్మలు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాదుర్గ. ఆ అమ్మలు మీ అమ్మని లక్ష్మీనారాయణలకి ఈ పూజలు వైభవంగా మీ జంట నిరంతరం ఇదే ఈ ప్రకారంగానే ఆనంద ఉత్సాహాలతో ఆయురారోగ్యాలతో ఐశ్వర్యం అంటావా అది చాలా చంచలం.
ఆశీర్వాదం.
ఐశ్వర్యం పక్కన పెట్టు, ఐశ్వర్యం మనం బాగా ఉంటే ఐశ్వర్యం అదే వస్తుంది. అటువంటి జీవితాన్ని మీకు ప్రసాదించాలని కలిసి మీరు అందరికీ ఆదర్శప్రాయమైన జీవితం ఇప్పటికే గడుపుతున్నారు, అది మరింత ప్రవర్ధమానంగా ఉండాలని ఆ భగవంతుని కోరుతూ భక్తి యుక్తులతో, కామితార్థాలతో, చరితార్థాలతో మీ జీవితం చల్లగా సాగాలని పుట్టినరోజుని అభిలషిస్తూ మరొకసారి నా మరి దీవెన.
అందరికీ స్వీటు హాటు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ విధంగా చాలా సంతోషకరంగా ఈ పుట్టినరోజు వేడుకలు ఇంతటితో ముగిసినాయి అన్నమాట.
Thank you.